భారీ వర్షాలు, క్లౌడ్ బరస్టులతో ఈశాన్య రాష్ట్రాలు అతలాకుతలమవుతున్నాయి. డెహ్రాడూన్లో కుంభవృష్టి సృష్టించిన విలయం నుంచి ఇంకా కోలుకోని చమోలీ జిల్లాలో మరో పెను విపత్తు సంభవించింది. నందానగర్లో భారీ కుంభవృష్టి కురిసింది. దీంతో పలు భవనాలు నేలమట్టమయ్యాయి. ఐదుగురు గల్లంతైనట్టు తెలుస్తోంది. దీంతో అప్రమత్తమైన రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ ఇరవై వరకు డెహ్రాడూన్, చంపావత్, ఉధమ్ సింగ్ నగర్ జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది. అత్యంత భారీ వర్షాలు, కొండచర్యలు విరిగిపడే ప్రమాదం ఉందని హెచ్చరించింది. భారీ వర్షాల కారణంగా కొండచర్యలు విరిగిపడటంతో డెహ్రాడూన్ నుంచి ముస్సోరీకి వెళ్లే ప్రధాన రహదారి మూసివేశారు. దీంతో సుమారు రెండు వేల ఐదు వందల మంది పర్యాటకులు ముస్సోరీలో చిక్కుకుపోయారు. కుంభవృష్టి కారణంగా పలు రోడ్లు, వంతెనలు దెబ్బతిన్నాయి. పర్యాటకులు బస చేసిన చోటు నుంచి బయటకు రావద్దని పోలీసులు సూచించారు. ఈ నేపథ్యంలో ముస్సోరీ హోటల్ యజమానుల సంఘం మానవతా దృక్పథంతో స్పందించింది. అనుకోకుండా బస చేయాల్సి వచ్చిన పర్యాటకులకు ఒక రాత్రి ఉచితంగా వసతి కల్పిస్తామని ప్రకటించింది. ఈ విపత్తుపై ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి స్పందించారు. దెబ్బతిన్న మౌలిక సదుపాయాలను వెంటనే పునరుద్ధరిస్తామని తెలిపారు. ఇప్పటికే ఎనభై ఐదు శాతం విద్యుత్ లైన్లను పునరుద్ధరించామని, త్వరలోనే మిగిలినవి కూడా పూర్తి చేస్తామని చెప్పారు. సహాయక బృందాలు దాదాపు వెయ్యి మందిని సురక్షిత ప్రాంతాలకు తరలించాయని వివరించారు. డెహ్రాడూన్ ముస్సోరి మార్గంలో రాకపోకలను పునరుద్ధరించేందుకు కొల్హోఖేత్ వద్ద సైన్యం తాత్కాలిక బైలీ వంతెనను నిర్మిస్తున్నట్టు తెలిపారు. ఇటు హిమాచల్ ప్రదేశ్లోనూ వర్షాలు బీభత్సం సృష్టిస్తున్నాయి. భారీ వర్షాలకు సంభవించిన ఆకస్మిక వరదలు, కొండచర్యలు విరిగిపడిన ఘటనల్లో ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. పదిహేను వందల కుటుంబాలు నిరాశ్రయులయ్యాయని, నాలుగు వేల ఐదు వందల ఎనభై రెండు కోట్ల నష్టం వాటిల్లిందని అధికారులు అంచనా వేశారు. విపత్తులో ఇల్లు కోల్పోయిన వారికి ప్రత్యేక ప్యాకేజీ కింద పట్టణాల్లో పదివేలు, గ్రామాల్లో ఐదు వేలు అద్దె కింద అందిస్తున్నామని ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సఖు ప్రకటించారు. రెండు రాష్ట్రాల్లోనూ అధికారులు యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టారు.